తీసుకోండి. ఇంకొకటి, ఈ వార్డులో వాలంటీర్లు ఉన్నారు. ఈ వాలంటీర్లకు కూడా చెప్తానా, అందరి ముందర వాలంటీర్లు చెప్తానా, ఒక్కొక్కరు ఇళ్ళకాడికి వచ్చి మీకు పథకాలు పోతాయని బెదిరిస్తున్నారు. మీరు ఎవ్వరు భయపడకండి, వచ్చేది 24లో తెలుగుదేశం ప్రభుత్వమే. పథకాలు యాడికి పోవు, మీ ఇంటికాడికి వస్తాయి. నేనున్నా. వాలంటీర్లకు చెప్తానా, తోలు తీస్తా ఎవరే కానీ ఇళ్ళకాడికి వచ్చి. వాలంటీర్లకు చెప్తానా, ఇళ్ళకాడికి వచ్చి ఈ వార్డులో మీకు ఆ పథకాలు పోతాయి, ఈ పథకాలు పోతాయంటే మీకు జైలు కట్టి పట్టిస్తా. ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేసి నేను డిప్యూటీ కలెక్టర్ సస్పెండ్ చేయించిన. వాలంటీర్ ఏంది ఎత్తి జైల్లో వేపిస్తా. అన్ని ఈ మీరు ఇళ్ళ కాడికి వస్తే వీడియో రికార్డ్ చేయండి వాలంటీర్లు. మీకు పథకాలు రావు గిథకాలు రావు అంటే వీడియో రికార్డ్ చేయి, చూస్తా ఈ నాయలు ఏం చేస్తారు రేపు. వాలంటీర్ల మాటలు నమ్మకండి, మీ పథకాలు యాడికి పోవు. ఇంకొకటి, ఫ్లెక్సీల్లో, మన ఫ్లెక్సీల్లో ఫోటోలు వేస్తే ఇక్కడ వాలంటీర్లు పథకాలు రావంటారు. ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, ఎగురుతున్నారు. రేపు అంకుశం సినిమాలో రామిరెడ్డిని చూసినారా మీరు? అంకుశం సినిమా గుర్తుందా? రామిరెడ్డిని చూసినారా? ఎట్ట కొడతారు? అట్ట కొట్టి నడిపిస్తా ఈ సందులమ్మడి, అట్ట కొట్టి నడిపిస్తా. ప్రజల జోలికి వచ్చిన వాళ్ళకి అంకుశంలో రామిరెడ్డి మాదిరి ఉంటుంది కోటింగ్ కారాలు చేస్తే. ప్రజల పథకాలు కానీ మీ దాని జోలికి ఎవరు వచ్చినా నేనున్నా, మీరు ఎవరు అధైర్యపడకండి, ఏ పథకం పోదు. ఇంకొకటి ఆలోచన చేయండి.